తర్వాత కృష్ణమాచార్యులు గారు.
ఆపుదాంలే మళ్ళీ చెప్పండి.
కారము కన్నులన్బడగా కారెనవారిగా హర్షబాష్పముల్.
ఆహా,
కారము కన్నులంబడగా చెప్పండి సార్.
కారే బడగా కారెనవారిగా హర్షబాష్పముల్.
కారము కన్నులన్బడగా
కారె నవారిగ హర్ష బాష్పముల్.
కారు నవారిగా.
కారము కన్ అసలు అంతు లేకుండా కారము కన్నులంబడగ కారె నవారిగ హర్ష బాష్పముల్.
అబ్బా, విన్నారా? కంట్లో కారం పడిందట. రాశారా? రాశారా? కంట్లో కారం పడితే ఏమవుతురా?
జాగ్రత్త జాగ్రత్త.
ఆనందం కలిగిందా? కంట్లో కారం పడితే
శ్రీ శ్రీ రమణీ శ్రీ రమణీయ వైఖరుల చెన్నెసలారెడు సత్సభాస్థలిన్.
చూడండి ఏముందో. పెంపెసల పెన్నెసల
చెన్నెస శ్రీ కదా, శ్రీ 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 రమణీయ వైఖరుల చెన్నెసలారెడు సత్సభాస్థలిన్.
పెన్నెస పెన్నెసలారు పెన్నెసలారు సభాస్థలి ఆరెడి ఆరెడ్డు రేడు డి
చెన్నెసలారెడు డి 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 అయినా పర్లేదు. భారతి పుత్రులై బరగు భవ్య మనస్కులు పండితోత్తముల్. శ్రీ రమణీయ వైఖరుల చెన్నెసలారెడి సత్సభాస్థలిన్ భారతి పుత్రులై బరగు భవ్య మనస్కులు పండితోత్తములు.
భవ్య మనస్కులు పండితోత్తములు.
అంత మటుకు అయిపోయింది.
శ్రీమాన్ కృష్ణమాచార్యులు గారు
కృష్ణమాచార్యులు గారు ఇచ్చినటువంటి సమస్య కారము కన్నులంబడగా కారెనవారిగా హర్షబాష్పముల్.
వారిచ్చిన సంశది కంట్లో కారం పడితే ఆనంద బాష్పాలు గారిని అంట.
కారము కన్నులంబడగ కారెనవారిగా హర్షబాష్పముల్. సూరివరేణ్యునిన్ సూరివరేణ్యునిన్ మహితు శుద్ధ యశస్కుని గౌరవింప సత్కారము కన్నులంబడగ కారిన వారిగా హర్షబాష్పముల్.
చూడు
సూరివరేణ్యునిన్ మహితు శుద్ధ యశస్కుని సూరివరేణ్యునిన్ మహితు శుద్ధ యశస్కుని. వాడు రాసుకోవటం చెప్తున్నాను సార్.
ఓహో,
సూరివరేణ్యునిన్ మహితు శుద్ధ యశస్కుని గౌరవింప సత్ సత్ పైనండి సత్కారము కన్నులంబడగా కారెనవారిగా హర్షబాష్పముల్.
ఈ ధారణ కాదు, రాసుకో టైం ఉంది మనకి. వా, ఇది కూడా అంతే. కారం కంట్లో పడితే ఆనంద బాష్పాలు రావు, ఏడిచి కన్నీళ్ళు వస్తాయి. కానీ ఇక్కడ పడింది కంట్లో కారం కాదు, సత్కారం. చొక్కా పడేవాడికి ఆనంద బాష్పాలు వచ్చినాయంటల్లో ఆ వైరం తొలగిపోయింది. పి కృష్ణమాచార్యులు గారు, చీరాల. పి కృష్ణమాచార్యులు గారు.
కారము కన్నులంబడగా కారెనవారిగా హర్షబాష్పముల్.
కారము కన్నులంబడగ కారెనవారిగా హర్షబాష్పముల్.
శ్రీరమణీయ వైఖరుల చెన్నెసలారెడు సత్సభాస్థలిన్ శ్రీరమణీయ వైఖరుల చెన్నెసలారెడు సత్సభాస్థలిన్ భారతి పుత్రులై బరగు భవ్య మనస్కులు పండితోత్తముల్ సూరివరేణ్యునిన్ మహితు శుద్ధ శుద్ధ యశస్కుని గౌరవింప సత్కారము కన్నులంబడగా కారెనవారిగా హర్షబాష్పముల్.
వా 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 Super super.